సిహెచ్ లక్ష్మి, వంగూరు.
దేవాతి దేవునికి వందనములు. అలాగే ఫాదర్ గారికి, మీ అందరికి కూడికి వచ్చిన మీ అందరికీ నా వందనములు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా పేరు లక్ష్మి, మాది వంగూరు, అయితే అమ్మ వాళ్ళది లింగారగూడు. నేను మొన్న ర్యాలీకి వచ్చాను. పిల్లలు రమ్మంటే రాలేదు. మా ఇంటికి పంపించి నేను మా ఇక్కడికి తీసుకొచ్చి అప్పు చెప్పాడు మా తమ్ముడు. ఏ ర్యాలీ జరిగిన మొత్తం సాయంత్రం దాకా ఉండాను, అయిపోయిన దాకా కూడాను. అయితే ఇక పొద్దుగుపోయిందని చెప్పి నేను ఇక్కడ పడుకున్నాను. ఆ రేత్రి గుళ్ళోనే పడుకున్నాను. అయితే తమ్ముడు అన్నాడు, నాన్నగారు పోయారు కదా, నువ్వు రావచ్చు అంటావా అంటే, సర్లే మా ఇంటికి వెళ్ళిపోతాలేరా, లేకపోతే వీలైతే వచ్చి మా పిల్లల్ని తీసుకెళ్ళిపోతాలే అని అంటే, మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మతో ఇలా చెప్పాడంట, అక్క అటు వెళ్ళొద్దో ఇటు వెళ్ళొద్దో తెలీదు, అటే వెళ్ళిపోతానంటుంది అని అంటే దాని గురించి ఆలోచిస్తుంది మా అమ్మ. ఆలోచిస్తుంటే ఇక నా గురించి, మా నాన్నగారి గురించి మా నాన్నగారి గురించి ఆలోచించి అన్నం తినట్లేదు. అయితే ఇక నా గురించి ఆలోచించి ఆలోచించి కాలు కాలు పని చేయట్లేదు, కాలు ఇట్లా నడవనెత్తలేదు, లేవనెత్తలేదు, లేచిన నుంచోనెత్తలేదు అసలు. నేను వెళ్ళేసరికి తమ్ముడు అన్నయ్య ఎంతో బాధపడుతున్నారు అమ్మ దగ్గర నుంచి. నేను వెళ్ళి ఏంటి ఏంటంటే కాలు పని చేయట్లేదు, స్పర్శ తెలుస్తలేదు, నిలబడలేకపోతుందంటే ఇక నేను నాకు ఏడు ఏడుసు ఏడుపు వచ్చేసి ఏడ్చుకుంటా తైలం ఉంటే రాశాను. రాసి కాసేపు ఉన్న తర్వాత పర్లేదమ్మా అంటే పర్లేదు అంది. తెలుస్తుంది అని అంటే సర్లే వెళ్ళి మొహం కడుక్కొచ్చుకో టిఫిన్ చేయదు కానీ అని అంటే బయట నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది. ఇక కాలు ఇక మళ్ళీ పని చేయట్లేదు, పడిపోతుంది. మేము వెనకమాలే ఉన్నాం, మేము వెనకమాలే ఉండి పట్టుకున్నాం. కాలు చేయి కూడా పని చేయట్లేదు. అమ్మో ఏంటి ఇలా జరుగుతుంది ఏంటి ఏంటనని మా అన్నయ్య వాళ్ళు, నేను, తమ్ముడు ఎంతో కంగారు పడిపోతుంది. సర్లేమని కూర్చోబెట్టాం. కూర్చోబెట్టిన తర్వాత మూతి వంకరగా పోతుంది, మెడకాయ వాలేసేస్తుంది, మాకు భయం వేసేస్తుంది. ఈ మధ్యలోనే నాన్నగారు పోయారు, మా మధ్యలో లేరు ఆయన. ఇదేంటి దేవుడా ఆ బాధతోనే ఇంకా అలాగ ఉంటే అమ్మని కిట్ అయ్యింది ఏంటయ్యా అనని బాధపడకుండా ఈ కాలు చేయికి తైలం రాసుకుంటా ఫాదర్ గారికి ఫోన్ చేసాం. అయ్యా మా అక్క వచ్చింది అయ్యా అని మా తమ్ముడు ఫోన్ చేసి ప్రార్థన చేయమన్నాడు అమ్మకి. ప్రార్థన చేశాడు ఆయన ఫాదర్ గారు. ప్రార్థన చేసి అమ్మకి ఏం కాపాదు భయపడమాహిండనని చెప్పి ప్రార్థన చేశాడు. ఇక లేచెళ్ళి ఇంట్లో పడుకునే పరిస్థితి కూడా లేదు. మాట అయితే రావట్లేదు అమ్మకి, మాట రావట్లేదు, మూతొంకర పోయింది, మెడకాయ వాలు చేస్తుంది. మాకైతే చాలా భయం వేసిపోయింది. మా కళ్ళారా నా తండ్రి చావును చూశాను నేను, నా చేతుల్లోనే చనిపోయాడు మా నాన్నగారు.
మళ్ళీ ఈ పరిస్థితి ఏంటని నేను అసలు ఎంతో మొరపెట్టుకుంటా దేవుడికి, ఆయిల్ రాసుకుంటా, తైలం రాసి రుద్దుతున్న చేతులకి కాళ్ళకి. సర్లేమని చెప్పి ఈ ఊళ్ళో డాక్టర్ గారు ఉంటే మా మా తమ్ముడు ఫోన్ చేశాడు. ఆయన వచ్చాడు. ప్రార్థన చేసిన కాసేపటికే లేచి కూర్చుంది మా అమ్మ. లేచి కూర్చుని మూతి వంకర పోయింది, మెడ పోయింది. అసలు మంచి విశ్వాసం స్వస్థత పొందింది మా అమ్మ. ఇది రెండోసారి అలాగ చేస్తాం. ఎంత స్వస్థత ఇచ్చాడంటే దేవుడు. ఆయన వచ్చి ఇంజక్షన్ చేసి అమ్మనే హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఎంఆర్ఐ స్కానింగ్ తీపియండి, ఏమైందో ఈ పక్షవాత లక్షణాలు తీసుకెళ్ళిపోండి అర్జెంటుగా అనేసరికి సర్లే ముందు హాస్పిటల్ తీసుకెళ్దాం ఆయన ఏమంటాడని హరికృష్ణ గారు హాస్పిటల్ తీసుకెళ్ళాం. అయితే ఆయన స్కానింగ్కే రాసాడు. స్కానింగ్కి రాతే ఈ అమ్మకేమో భయం, అసలు చిన్న ఇంజక్షన్ చేసిన భయం. ఎంత భయం అంటే ఈ షుగర్ తెచ్చేసుకుంటుందో బీపీ తెచ్చేసుకుంటుందో ఏమైపోద్ది అన్న బాధ. షుగర్ నాకు అప్పటికి నాలుగు వందలు ఉందంట. అయితే తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆయన ఎంఆర్ఐ స్కానింగ్ అంటే బాడీ అంతా మొ చెకప్ చేస్తాడు, మొత్తం లోపలికి వెళ్ళి అది చూసి భయపడద్దేమో అని అనుకుంటే తీసుకెళ్ళాం. ధైర్యంగానే తీసుకెళ్ళాము. ధైర్యంగా ఉండమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండాలి, ఆ స్కానింగ్ తీసేటప్పుడు నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, నువ్వు వీక్గా ఉండవు అని చెప్పుకుంటా తమ్ముడు లోపలికి తీసుకెళ్ళాడు. నేను ఈ లోపు బయట కూర్చుని ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తున్నా, అయ్యా మా అమ్మకి చాలా భయం అయ్యా, పొన్ను పీకించుకుంటాకెళ్ళి డబ్బులన్నీ కట్టిన తర్వాత లేచి వచ్చేసింది హాస్పిటల్ నుంచి, పొన్ను పీకించుకోవాలి అంత భయం, ఇప్పుడు ఈ స్కానింగ్ ఎలా తీపించుకుంటుందో అని అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తున్నా నేను ఒక్కదాన్నే బయట. తమ్ముడైతే అమ్మతో పాటు లోనికి వెళ్ళాడు. ఫాదర్ గారు ఫోన్ చేశారు, రెండు మూడు సార్లు చేసినా కానీ ఫోన్ ఎత్తలే. ఆయన కలవలు ఎత్తి రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లా. ఇక ఆయన ఫోన్ కూడా ఎత్తలేదయ్యా, ఆయన ప్రార్థన కూడా మాకు లేదయ్యా అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకుంటా బయట నుంచుని ఉంటాను. అయితే సర్లేమని ఆయన చెప్పాడంట, అమ్మ నువ్వు గపిక్కుని లేసిపో, మాకు లేసిపోతే డబ్బులు కట్ అయిపోతే మళ్ళీ కట్టవలసి వస్తుంది డబ్బులు, రెండు వేల నాలుగు వందలు కట్టాడు మీ అబ్బాయి గారు, మళ్ళీ పా ఈ డబ్బులు పాడైపోతాయి, నువ్వు మళ్ళీ కట్టవలసి వస్తుందంటే పడుకున్న తర్వాత మళ్ళీ ఆ చెకప్ చేసుకుని బయటకు వచ్చేసిన, అయ్యా నార్మల్గా రావాలయ్యా, మా అమ్మ మాకు ఉండాలయ్యా, మా నాన్నగారు మా మధ్యలో లేరయ్యా అని ఎంతో బాధపడుకుంటూ ప్రార్థన చేసుకుంటుంటే రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చినాయి. దేవుడు ఎంతో స్వస్థత ఇచ్చాడు మాకు. అసలు నాన్నగారు అసలు ఎంత గుడి కంటే అసలు మానేవాడు కాదు, ప్రాణం బాగా పోయిన గుడికి వచ్చేవాడు. నాన్నగారు మా మధ్యలో లేడని బాధ, అమ్మకి ఇలా అయిపోతుందని మరింత భయం. నాన్న అసలు దేవుళ్ళ అంటాడు అమ్మమ్మ. మేమైతే దేవుణ్ణి ఎప్పుడు చూడలేదు, కానీ మా నాన్నగారిలో దేవుణ్ణి చూసుకుంది. మాకు చిన్న కష్టం వచ్చిన, సంతోషం వచ్చిన, బాధ వచ్చిన మా నాన్నతో చెప్పుకునేవాళ్ళు. ఆయన ఈ మధ్య మా మధ్యలో నుంచి
ప్రైస్లో.
దేవుడు మరి బిడ్డ చెప్పిన సాక్ష్యం ఏంటంటే, మా అమ్మగారు అమ్మగారికి నాకు ఫోన్ చేసినప్పుడు పక్షవాతము అటాక్ వచ్చింది ఇంక నేను గమనించాను. అప్పుడు ప్రార్థన చేశాను, దేవుణ్ణి అడిగాను. వీళ్ళందరూ కూడా చిన్న సమస్య వచ్చినా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారు. ఫోనే కాదు, ప్రేయర్కి వస్తారు ప్రతి ఆదివారం కూడా. యాక్చువల్గా వీళ్ళు అన్యులు, దేవుణ్ణి నమ్ముకోలేదు. ఆ సాక్ష్యం చెప్పినాము కానీ వీళ్ళు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళు యేసయ్యను నమ్ముకున్నారు. సరే, నాకు ఫోన్ చేసినప్పుడు చెప్తున్నారయ్యా, మూతొంకర అయిపోయింది, చేయి లేవట్లేదు, కాళ్ళు కూడా <clears throat> లేవట్లేదు, ఒక కుడి కాలు కుడి చేయి పని చేయట్లేదు అని చెప్పినప్పుడు నేను కొంచెం కంగారు పడ్డాను. అంటే పక్షవాతం లక్షణాలు ఉన్నాయని మరి ప్రార్థన చేశాను. దేవుని మహాకృపను బట్టి ప్రేయర్ చేసిన వెంటనే హాస్పిటల్కి ప్రేయర్ చేసిన వెంటనే లేచి నడవటం ప్రారంభించింది. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒకసారి స్కానింగ్ చేయించండి అమ్మా, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళకముందే దేవుడు ఈ బిడ్డని స్వస్థపరిచాడు, ఆ పక్షవాతం నుంచి దేవుడు విడిపించాడు. లేకపోతే ఒకసారి పక్షవాతం అటాక్ అయిందంటే అది చాలా కష్టం మళ్ళీ నార్మల్గా రావటానికి. దేవుని మహాకృప, దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేసి మరి హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్ రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఎందుకో తెలుసా? హాస్పిటల్కి వెళ్ళకముందే స్కానింగ్ తీయకముందే ప్రభు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి నార్మల్ రిపోర్ట్లు వచ్చేటట్లు సహాయం చేయమని దేవుణ్ణి అడిగాను. దేవుడు ఆ విధంగా నీ బిడ్డను లేపుకుని తీసుకుని వచ్చాడు. మరి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడతారు, రోజుల తరబడి హాస్పిటల్లో ఉంటారు, కానీ నయం కాదు. దేవుడి హస్తము మనకు తోడుగా ఉంటే, దేవుని హస్తం మన పైన పడితే చాలండి, దేవుడు మనకు స్వస్థతనిస్తాడు. మరి అమ్మగారి విషయంలో దేవుడు చేసిన అద్భుతం అది. మరి దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ఏంటి?